ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్యో నమః. ఓం శ్రీ దత్తాత్రేయభ్యో నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం శుక్రగ్రహం గురించి మనం తెలుసుకుందాం. అయితే ఒక సమయానికి ఒక్కొక్క రాశిని ఆశ్రయించి ఉంటాయి ఈ గ్రహాలు. అయితే జాతకుని యొక్క గుణగణాలు, అదృష్ట దురదృష్టాలు, యోగాలు ఆధారపడి ఉంటాయి. అలా కాక ఒక గ్రహము లగ్నం నుండి ద్వాదశ స్థానాలు ఎందున్నప్పుడు ఏ ఏ రాశి యందు ఎలాంటి ఫలితాలు ఇస్తాయో మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రుడు ఒకటో స్థానంలో అంటే లగ్నంలో ఒకటో స్థానంలో ఉన్నప్పుడు వీరికి దీర్ఘాయు ఉంటుంది, అందమైన వర్చస్సు కలిగి ఉంటారు, మంచి ఆకారం ఉంటుంది. అదేవిధంగా వీరు చాలా సంతోషంగా ఎప్పుడు ఉంటారు. అదేవిధంగా వీరు సంగీత ప్రియులుగా మనం చెప్పవచ్చు, చాలా ఆరోగ్యవంతులుగా చెప్పవచ్చు. ప్రభుత్వంలో వీరికి మంచి ఉన్నతమైన స్థానం అంటే ఉద్యోగం తప్పనిసరిగా ఉంటుంది. లగ్నం నుండి రెండో స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే వీరు చాలా భాగ్యవంతులు, అంటే బాగా డబ్బుకి ఎలాంటి కొరత అనేది ఉండదు. తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. వీరికి చాలా అందమైన భార్య లభిస్తుంది. అదేవిధంగా బంధువులతోటి చాలా బాగా ఉంటారు. వీరికి మంచి కుటుంబం కూడా మనం చెప్పవచ్చు. విద్యలో కూడా ఆటంకం లేకుండా మంచి ఉన్నత స్థానంలో విద్య ఉంటుంది. అదేవిధంగా మూడో స్థానం అంటే శుక్రుడు మూడో స్థానంలో ఉన్నప్పుడు భాతృలకు మేలు కలుగుట అంటే అన్నాదమ్ములు అందరూ కలిసిమెలిసి ఉంటారు. అదేవిధంగా వీరి జీవితం మనం చూసినట్లయితే సాఫీగా జీవితం జరుగుతుంది. కానీ వీరికి ఒక్కొక్కసారి చెడు ఆలోచనలు కలగడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా వీరు పిసినారు కూడా, చాలా పిసినారు కూడా మనం చెప్పవచ్చు. వీరు ప్రయాణాలంటే చాలా ఇష్టం, ప్రయాణాలంటే చాలా ఇష్టం అంటే దైవ దర్శనాలకు వెళ్ళటం బాగా జరుగుతుంది. వీరికి సోమరితనం కూడా ఉండటానికి అవకాశం ఉన్నది. అదే శుక్రుడు నాలుగో స్థానంలో ఉన్నట్టయితే వీరు అతి బలవంతుడుగా మనం చెప్పవచ్చు, అతి బలవంతుడుగా అని మనం చూడవచ్చు. అదేవిధంగా వీరు చాలా అందమైన వారుగా మనం చూడవచ్చు. ఇతరులను ఇతరులకు సహాయం చేయటం జరుగుతుంది. అదేవిధంగా వీరు దాన ధర్మాలు చేయటం, అదేవిధంగా వీరు మనం వీరిని పరిశీలించినట్లయితే చాలా తెలివిగలవారుగా మనం చెప్పవచ్చు, చాలా అదృష్టవంతులు. వీరికి వాహన సౌకర్యం ఉంటుంది.
శుక్రుడు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు. శుక్రుడు ఐదో స్థానం. శుక్రుడు ఐదో స్థానంలో ఉన్నట్లయితే ఇది పుత్రస్థానం కాబట్టి శుక్రుడు దోషాన్ని కలిగించేవాడు కాబట్టి వీరికి స్త్రీ సంతానం ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఉన్నత విద్య ఉంటుంది. వీరికి రాజకీయాలలో కూడా వచ్చినట్లయితే ఆ రాజకీయాలు కూడా ముందుకు అంటే రాజకీయాల్లో కూడా అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంది. న్యాయాన్ని నమ్ముతారు. వీరికి మంచి విద్య ఉంటుంది. అదేవిధంగా ఆరో స్థానం, శుక్రుడు ఆరో స్థానంలో ఉన్నట్లయితే వీరి సంసార జీవితం చాలా సుఖమయంగా ఉంటుంది. ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు. అదేవిధంగా నీతి లేకపోవడం, మర్మావయాల కాడ కొన్ని అనారోగ్య సమస్యలు రావటానికి ఆస్కారం ఉంది. వీరిని మనం చూసినట్లయితే శత్రు రహితులుగా ఉంటారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అదే ఏడో స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే సుఖమైన సంసారంగా మనం చెప్పుకోవచ్చు. వివాహం తర్వాత వీరికి అభివృద్ధి ఉంటుంది. అంటే భార్య వచ్చిన తర్వాత వీరి అభివృద్ధి చాలా బాగుంటుంది. ప్రేమ హృదయం కలిగి ఉంటారు. కొన్ని కాకపోతే ఇతరుల సంబంధాలు అంటే స్త్రీలతోటి వివాహేతర సంబంధాలు ఉండడానికి అవకాశం ఉంది. వీరికి సంగీతం అంటే చాలా ఇష్టం. అదే ఎనిమిదవ స్థానం. ఎనిమిదవ స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే తల్లికి అంత మంచిది కాదు. వీరికి చెడు అలవాట్లు ఉంటాయి. అదేవిధంగా కొంచెం మూర్ఖత్వం, కొంచెం క్రూరంగా కూడా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. వీరు అనాచారాలు ఆచారాలు పట్టించరు, పట్టించుకోరు, అంటే పద్ధతులు పట్టించుకోరు. అదేవిధంగా సంతోషం కూడా అంత ఉండదు. కాకపోతే వీరు విదేశీయానం చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంటే విమానం ఎక్కడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా శుక్రుడు తొమ్మిదవ స్థానం. తొమ్మిదవ స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే వీరు మతానికి సంబంధించిన అంటే ఎక్కువ ఏదైతే ఏ మతమైతే తీసుకుంటారో దాని మీద చాలా ఇష్టంగా ఉంటారు. అదేవిధంగా వీరు చూసినట్లయితే చాలా తెలివిగలవారు, సుఖకరమైన గృహ జీవితం కలిగి ఉంటారు, చాలా దయగలవారు. అదేవిధంగా ఎక్కువగా తీర్థయాత్రలు చేయటం జరుగుతుంది. అదేవిధంగా వీరికి ప్రభుత్వం చే అంటే మంచి ఉద్యోగం ఉంటుంది, దానిలో సన్మానాలు చేయించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దశమస్థానం అంటే పదవ స్థానం, పదవ స్థానంలో శుక్రుడు అంటే లగ్నం నుండి పదవ స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే వీరికి వాహన సౌకర్యాలు ఉంటాయి, స్థిరమైన భోగభాగ్యాలు అనుభవిస్తారు. సమాజంలో మంచి పలుకుబడి ఉంటుంది. ఇతరులకు కూడా సహాయం చేయటం జరుగుతుంది. వీరిని మనం చూసినట్లయితే చాలా ధనవంతుడుగా మనం చెప్పుకోవచ్చు. ఇదే వీరికి పుత్ర సంతానం ఉంటుంది. పెద్దలు అంటే చాలా గౌరవం కూడా ఉంటుంది. పదకొండవ స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే, అంటే లగ్నం నుండి పదకొండవ స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఉన్నత విద్య ఉంటుంది. అదే ఆకర్షణీయమైన ఆకారం కలిగి ఉంటారు. సమాజంలో వీరు చాలా ముఖ్యులుగా గుర్తింపు తెచ్చుకుంటారు. పన్నెండవ స్థానంలో పన్నెండవ స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే పాపగుణాలు ఉంటాయి. బాగా డబ్బుని ఖర్చు చేయడం జరుగుతుంది. వీరికి సోమరితనం ఉంటుంది. చిన్నతనం నుంచే చిన్నతనం నుంచే మంచి గుణాలు లేకపోయినా వీరు వృద్ధాప్యముల మంత్రం చాలా భక్తి పారాయణలుగా ఉంటారు. అప్పుడు వృద్ధాప్యం వచ్చేటప్పుడు మాత్రం భక్తి వీరికి బాగా పెరుగుతుంది. మన శుక్రుడికి మనం పరిహారాలు చూసుకున్నట్లయితే శుక్రుడికి సంబంధించిన ద్రవ్యాలు మనం దానం చేయటం, శుక్రుడికి సంబంధించిన శ్లోకం మనం చదువుకోవటం, ఇవి చదువుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు రావటానికి అవకాశం ఉన్నది. మనం ఈ శుక్రుడు బాగలేనప్పుడు మనం శుక్రుడికి సంబంధించిన శ్లోకాలు మనం చదువుకున్నట్లయితే, అంటే ఆ శుక్రుడికి సంబంధించిన మనం నవగ్రహాలలో మనం చూసుకున్నట్లయితే శుక్రుడికి సంబంధించింది హిమకుంద మృణాలాభం దైత్యానం పరమగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గం ప్రణమామ్యహం అనేది, అంటే శుక్రదశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఈ శ్లోకాన్ని ఇరవై సార్లు మనం చదువుకున్నట్లయితే మనకి మంచి ఫలితాలు ఉంటుంది. అదేవిధంగా శుక్రుడికి సంబంధించినవి మనం దానం చేయటం, శుక్రుడికి సంబంధించిన వస్త్రాలు మనం దానం చేసినట్లయితే మనకి మంచి ఫలితాలు ఉంటుంది. అదేవిధంగా శుక్రుడి వల్ల మనం ప్రతిరోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసినట్లయితే ఇంకా మంచి ఇబ్బంది లేకుండా మంచి సంపాదన, అదేవిధంగా ఇంట్లో ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఉండడానికి అవకాశం ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తప్పనిసరిగా మీ ఫోన్ నెంబర్ చేస్తే దీని మీద మీ అభిప్రాయాలు నాకు తెలియజేయండి. ఇంకా మీకు ఏమైనా విషయాలుంటే నా ఫోన్ నెంబర్కి తెలియజేయాల్సిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.